ఏం మాట్లాడట్లే, కంటి సైగతోని ఉయ్యాలకెళ్ళి చూపించింది. ఉయ్యాలకెళ్ళి చూపిస్తే ఇది బైబిల్లో కూడా లేదండి. బైబిల్లో కూడా లేని విషయం అంటే మరి ఎందుకు మిస్ అయిందో తెలియదు. ఖురాన్లో దైవం తెలియజేస్తున్నాడు. ఈ ఉయ్యాల చుట్టూ మూగారు వీళ్ళందరూ. మూగి ఈ పిల్లగాడితో మేమేం మాట్లాడాము, నువ్వు అడుగుతుంటే ఈ పిల్లగాడు ఎట్లా ఏంటి ఎందుకు నువ్వు చెడు పని చేసినావు అని మేము అడుగుతుంటే నువ్వు పిల్లగాడికి వెళ్ళి చూపిస్తున్నావు ఏంది అని అడిగేసరికి ఉయ్యాల చుట్టూ మూగారు, పిల్లగాడికి వెళ్ళి చూస్తున్నారు అందరూ. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. ఉయ్యాల్లో అప్పుడే పుట్టిన పసి పిల్లగాడు మాట్లాడుతున్నాడు, నేను దేవుడి దాసుణ్ణే, నేను అల్లా దాసుణ్ణే. అది అల్లా అంటే అరబీ భాష, దేవుడు అంటే తెలుగు, దేవుడి దాసుణ్ణే. నేను పుట్టినప్పుడు, నేను పెరిగినప్పుడు దైవానుగ్రహం నా మీద ఉంటుంది, నేను మరణించినప్పుడు, మరణించి లేచినప్పుడు దైవానుగ్రహం నా మీద ఉంటుంది. ఆయన నన్ను ప్రవక్తగా ఎంచుకుంటున్నాడు, ఎంచుకున్నాడని చెప్పేశాడు. ఉయ్యాల్లో మాట్లాడాడు.